మా పిల్లలు ఇంతకుముందు జ్ఞాపక శక్తి బాగా ఉండేదండి, ఈ మధ్యకాలంలో జ్ఞాపక శక్తి తగ్గుతుందని, చదివింది గుర్తుండట్లేదని, వింటున్నది జ్ఞాప అర్థం కావట్లేదని ఎక్కువగా కంప్లైంట్ చేస్తున్నారు. అది పిల్లల వైపు నుంచి మరియు టీచర్స్ వైపు నుంచి రెండు వైపుల నుంచి ఇదే ప్రశ్నలు వేస్తున్నారు. వాటికి కారణం ఏంటి అని చెప్పి వచ్చారు. ఈ మధ్య కాలంలో పెద్ద క్లాసులకు వెళ్ళే కొద్దీ జ్ఞాపక శక్తి తరగ తగ్గటం, ముభావంగా ఉండటం, చురుకుతనం తగ్గటం నోటీస్ చేస్తూ ఉన్నారని చాలామంది తల్లిదండ్రులు వాపోతున్నారు. వాటికి గల కారణాలేమో చూద్దాము. రెండు వేల ఇరవైకి ముందు, కోవిడ్ రావటానికి ముందు పిల్లలలో మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ఐప్యాడ్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, చదువు కోసం వాడటం అనేది తక్కువ. ఎప్పుడైనా గేమ్స్ అవి వాడినా చదువు కోసము పిల్లలు వాటి ఈ గ్యాడ్జెట్స్ మీద ఆధారపడటం అనేది తక్కువగా జరుగుతూ ఉండింది. రెండు వేల ఇరవై తర్వాత ఈ online class rooms, online teaching, online ఎక్కువసేపు పిల్లలు చదువు కోసం స్పెండ్ చేయటం అనేది గంటలు అనేవి ఎక్కువగా జరు పెరుగుతూ వస్తున్నాయి. సో ఆన్లైన్ ఫోన్లు, మళ్ళీ ఐప్యాడ్లు, ల్యాప్టాప్లు ఎక్కువసేపు చదవటం వల్ల వచ్చిన ఇబ్బందుల గురించి మనం మాట్లాడుకుందాం. అవి చూడటం వల్ల ఈ యూట్యూబ్స్, షార్ట్ వీడియోస్, మొబైల్ ఫోన్స్లో వీడియోస్ చూడటం వల్ల అది చదువుకు సంబంధించిందైనా కానివ్వండి, వేరేదైనా కానివ్వండి, ఈ రెండు మూడు క్షణాల రెండు మూడు నిమిషాల వీడియోలు చూడటం వల్ల మెదడుకి ఎటువంటి హాని జరుగుతుందో దాని గురించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. సో ఈ వీడియోలు ఎక్కువ చూడటం వలన పిల్లలు వాళ్ళకి ఆ ఆ కాన్సెప్ట్ గురించి ఆలోచన చేయట్లేదు. మనం ఇంతకుముందు బ్లాక్ బోర్డ్ పద్ధతిలో టీచర్స్ ఏం చేసేవాళ్ళు, ఒకటి లెక్క కానీ లేకపోతే ఒక కాన్సెప్ట్ కానీ బోర్డు మీద చెప్పి దాని గురించి డిస్కషన్ అనేది జరిగింది. సో అది రెండు వైపుల టీచర్ అడగటం, పిల్లలు అడగటం, సో రెండు వైపుల నుంచి ఇంటరాక్షన్ ఉండటం వల్ల అప్పట్లో కాన్సెప్ట్ అనేది బాగా మెదడులో ఒక అర్థం అవటం వల్ల పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పటికే వాళ్ళ మెదడులో ఒక రకం ఒక రకమైన ఆ రోజు టీచ్ చేసిన సబ్జెక్ట్ గురించి రికార్డ్ అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మొబైల్, ఈ ఫోన్స్ కానీ లేకపోతే ల్యాప్టాప్స్లో కానీ వాళ్ళు చూసే వీడియోస్లో ఈ ఇంటరాక్షన్ అంటే టీచర్కి పిల్లవాడికి మధ్య ఇంటరాక్షన్ అనేది లేకపోవటం వల్ల ఇచ్చిన ఈ నాలుగైదు వ్యాఖ్యలు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. కానీ అసలు అది ఎందుకు వచ్చింది, దాని వెనకాల గల అర్థం ఏంటి, ఉదాహరణ ఏంటి అనేది వాళ్ళకి తెలియకపోవటం వల్ల, వాళ్ళ మెదడులో రికార్డ్ అవ్వకపోవటం వల్ల మరుసటి రోజుకో లేకపోతే నాలుగు రోజుల తర్వాత మర్చిపోయామన్న ఫీలింగ్లోకి వస్తున్నారు. మూడు, మనం బ్లాక్ బోర్డ్ని చూసినంతసేపు ఎక్కువసేపు ఎట్లయితే చూడగలుగుతామో మనం అదే విధంగా పరీక్షగా మనం మొబైల్ ఫోన్ని కానీ లేకపోతే ల్యాప్టాప్ని కానీ చూడలేమండి. ఎందుకంటే వాటి నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల కంటి మీద స్ట్రెయిన్ పడుతుంది, అంటే కంటి కండరాలు బాగా దెబ్బతింటాయి. సో అందుకని లగ్నం అనేది అంటే మన మనసు కేంద్రీకరించడం అనేది ఈ బ్లాక్ బోర్డ్ మీద మనం కేంద్రీకరించినట్టుగా ఈ స్మార్ట్ బోర్డ్స్ మీద కానీ లేకపోతే మొబైల్ ఫోన్స్ మీద కానీ మన ఐ కానీ స్ట్రెయిన్ అవ్వటం వల్ల కేంద్రీకరించడం అనేది రాదు. సో అందుకని సబ్జెక్ట్ మీద ఫోకస్ అనేది రాకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది.